Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక బంతి రాసిన ఉత్తరం గురించి ఇక రుద్రానికి తెలిసిపోవటం వల్ల ఇక ఆ విషయాన్ని ఇక అందరి ముందు బట్టబయలు చేయడం కోసం ఇక దానిలక్ష్మికి మొత్తం చెప్తుంది. దానిలక్ష్మి ఇక నమ్మేసి అందరి ముందు ఇక అప్పుని గట్టిగా నిలదీస్తుంది. ఏంటి ప్రేమ నాటకం మొదలుపెట్టారా? ఇక నువ్వు మీ అమ్మ కలిసి ఈ పెళ్లిని చెడగొట్టాలనుకుంటున్నారు కదా అని చెప్పి అడగగానే ఇక అప్పు అయితే మనసులో ఉన్న ప్రేమ సంగతి మొత్తం కూడా చెప్తుంది. లేదంటే నేను నిజంగానే ప్రేమించాను, నేను ఇక ఒక మగరాయిలాగా తిరుగుతుంటాను కానీ నాకు మనసుంది, నేను ప్రేమించగలను. ఇక కళ్యాణ్ని నిజంగానే ప్రేమించిన, గుండెల్లో గుడి కట్టిన, కానీ ఏ రోజు కూడా నేను ఆ విషయం కళ్యాణ్కి చెప్పలేదు. ఎందుకంటే తను అనామికని ప్రేమిస్తున్నాడని తెలిసిన మరుక్షణం నేను ఏ రోజు కూడా కళ్యాణ్ దగ్గర బయటపడలేదే. ఈ రోజు వరకు కళ్యాణ్కి ఇక అనామికకి పెళ్లి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆంటీ అని చెప్పి అందరి ముందు చెప్తుంది అప్పు. అబ్బా ఎంత మెత్తగా కదలుతున్నావే, ఇక నువ్వు మీ అమ్మ ఇద్దరు ఈ పెళ్ళి ఆగిపోవాలని ఆ ఉత్తరం రాసావు. నిజంగా నీ మనసులో ప్రేమ ఉండి ఇక నువ్వు చెప్పకుండా ఉండాలంటే ఆ ఉత్తరం ఎందుకు రాసావే అని చెప్పి రుద్రాని అడుగుతూ ఉంటే అక్కడే ఉన్న కావ్య, మీరు ఆగండి, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, ఇక అప్పు చెప్పింది ప్రశాంతంగా వినాలి కదా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటే వినేది, నువ్వు మీ చెల్లెళ్ళు ఇద్దరు కూడా చాలా మోసకారులు అని చెప్పి నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణి. ఆ మాటకి ఇక వెంటనే అవును మరి ఎందుకని ఈ నిజం ఎందుకు దాచావు అని చెప్పి అడుగుగానే ఇక ఈ విషయం ఇప్పుడే కదా ఆంటీ, నేను ఎప్పటికీ కూడా చెప్పదలుచుకోలేదు. కవికి ఈరోజు ఇక అందరి ముందు చెప్పాల్సి వచ్చింది కాబట్టి చెప్తున్నాను, కానీ నా మనసులో ఈ ప్రాణం ఉన్నంత వరకు ఏ రోజు చెప్పేదాన్ని కాదు. అనామిక అలాగే ఇక కవి ఇద్దరూ బాగుండాలి. చాలే ఆపు, ఇక అన్నీ కూడా అబద్ధాలు చెప్తున్నావు, మీ కుటుంబం అంతా కూడా ఒక మోసపూరితమైన కుటుంబం. ఇక ఈ కనకం గురించి అయితే చెప్పవసరం లేదు. ఇక నేను కూడా ఇక కావ్యని నమ్మాను. ఏ రోజు ఇక అక్క నిన్ను కోడలుగా ఒప్పుకోకపోయినా నేను నిన్ను కోడలుగా ఒప్పుకున్నాను. ఈ విషయంలో నీకు కూడా భాగం ఉంది. కనీసం ఈ పెళ్లి జరుగుతుంటే కనీసం ఒక్క విషయం కూడా నాకు చెప్పలేదు అని చెప్పి అందరినీ నిందిస్తూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక వెంటనే కళ్యాణ్కి కోపం వచ్చి, ఇక ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఇక అప్పు మాట్లాడిన మాటల్లో ఏమి నీకు తప్పు అనిపిస్తుంది? తను మనస్ఫూర్తిగా నాకు అనామికకి పెళ్లి జరగాలను అని అంటుంది, నీకు ఏం అర్థమవుతుంది?
అప్పు ఈరోజు ఈ రకంగా అవడానికి చాలా వరకు నేనే కారణం. ఇక తను ఇక మగవాళ్లాగా బట్టలు వేసుకుంది కానీ తన మనసు ఆడపిల్లదని మర్చిపోయి ఇక తనతో చనువుగా ఉన్నాను. తన మనసులో ప్రేమను కలిగించాను. ఇక తన మనసులో ప్రేమను పుట్టించి నేను అనామికని ఇష్టపడ్డాను. అది నేను చాలా వరకు చేసిన తప్పు. అది నీకు అర్థం కావట్లేదా? అయినా కూడా తను మనసులో ఉన్న ప్రేమని ఇప్పటి వరకు బయట పెట్టలేదు. ఇక నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఏదైనా చేసుంటే తప్పు నేను చేశాను, నీ కొడుకే చేశాడు అని చెప్పి అందరి ముందు గట్టిగా అరుస్తాడు. ఇక అందరూ కూడా ఇక ధాన్యలక్ష్మిని ఇక ఇందిరాదేవి అలాగే ఇక భర్త అయిన ప్రకాశం అందరూ కూడా ఏంటి ధాన్యలక్ష్మి, ఇది మన కొడుకు జీవితం, మన కొడుకుకి పెళ్లి జరగాలని అందరూ కూడా ఆశపడుతుంటే నువ్వు తల్లిగా ఉండి గొడవ చేస్తావా, నీకేమన్నా బుద్ధుందా అని చెప్పి అందరూ కూడా ఇక ధాన్యలక్ష్మిని తిడతారు. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక కనకమైతే వెంటనే కూడా, అమ్మ ఈ పెళ్లి జరగాలని నా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. నా కూతురు గనక ఏమన్నా తప్పు చేసుంటే క్షమించండి. నా కూతురు ప్రేమ విషయం ఇక ఎవరికీ తెలియకూడదని ఇక ఆ ఉత్తరాన్ని కూడా మేము పడేశాం. కానీ ఆ ఉత్తరం మీకు ఏ రకంగా అందిందో మాకు తెలీదు. ఇక మేము అందరం కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, ఏ రోజు మీ కంటికి కూడా కనపడం అని చెప్పి ఇక అప్పును తీసుకొని ఇక కృష్ణమూర్తి కనకం ముగ్గురు కూడా వెళ్ళిపోతారు. ఇక వెంటనే కూడా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయిన మరుక్షణం ఇక అందరూ కూడా పెళ్లికి సిద్ధమవుతారు. కళ్యాణ్కి అలాగే అనామికకి ఇద్దరికి పీటల మీద కూర్చోపెట్టి ఇక పెళ్ళి అయితే జరిపిస్తూ ఉంటారు. ఇక తలంబ్రాలు అలాగే ఇక మెడలో తల మీద ఇక జీలకర్ర బెల్లం అలాగే ఇక మెడలో మంగళసూత్రం కట్టి ఇక ఒకరికొకరు దండలు మార్చుకొని ఇక ఇద్దరికీ కూడా పెళ్ళి అయితే ఇక దుగ్గిరాల వారి కుటుంబంలో పెళ్ళి అయితే ఘనంగా జరిగిపోతుంది. ఇక అందరూ సంతోషంగా ఉంటారు. కానీ ఒక పక్క కనకం అలాగే ఇక అప్పు ఇక కృష్ణమూర్తి ముగ్గురు కూడా వాళ్ళ మనసు నిండా భారంతో అక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక మరొక పక్క ఇక అందరూ కూడా పెళ్ళైపోయిన తర్వాత ఇక విక్కీ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఇక వెళ్ళిపోవడానికి సిద్ధపడుతుంటే అందరూ కూడా ఇక ఒకరి మొహం మీద ఒకరు కుంకుమ పెట్టుకొని తాంబూలాలు అందించుకొని ఈ దుగ్గిరాల వారి ఇంట్లో చివరి పెళ్ళి చాలా ఘనంగా జరిగింది, మీరందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు అని చెప్పి ఇందిరాదేవి ఇక విక్కీ వాళ్ళ ఫ్యామిలీకి అరవిందతో అందరితో కూడా చాలా సంతోషంగా మాట్లాడుతూ, వీలైతే మళ్ళా సంక్రాంతికి అందరూ కలిసి మా ఇంటికి రండి, అందరం చాలా హుషారుగా పండగ జరుపుకుందాం అని చెప్పి అనగానే తప్పగా వస్తాను నానమ్మ అని చెప్పి ఇక అరవింద అనటంతో ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక అక్కడి నుంచి కావ్య మాత్రం విక్కీ దగ్గరికి వెళ్ళి, విక్కీ నీకు ఒక మాట చెప్పాలి.
బావగారు మీకు ఒక మాట చెప్పాలి, ఇక పద్దు మిమ్మల్ని చాలా మంచిగా ఇష్టపడుతుంది, మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తుంది, తనని మీరు దగ్గర తీసుకొని మీ ఇద్దరు ఒకటవ్వాలి అని చెప్పి ఇక పద్దు గురించి కావ్య అయితే విక్కీకి చెప్తుంది. ఇక అదే టైంలో పద్దు కూడా ఇక రాజు దగ్గరకు వచ్చి, బావగారు మా కావ్య చాలా మంచిది, మీరంటే చాలా ఇష్టపడుతుంది, ఇక తనని మీరు ఇక భారీగా మీ మనసులో నింపుకోండి అని చెప్పి అక్కడితో చెప్తుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా అక్కడి నుంచి ఇక మేము వెళ్ళొస్తామండి అని చెప్పి ఇక విక్కీ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా వైజాగ్కి వెళ్ళిపోతారు. ఇక అనామికని అప్పగింతలు అప్పచెప్పడం కోసం ఇక అందరూ కూడా రెడీ అవుతూ ఉంటే ఇక అనామిక తల్లిదండ్రులు ఇక రూమ్లోకి వస్తారు. అనామికని తీసుకొని వచ్చి ఇక అప్పచెప్పాలి కదా, తనకి ఇవ్వాల్సినవన్నీ ఇస్తాము అని చెప్పి లోపలికి తీసుకొని వచ్చి ఇక వెంటనే అనామిక ఎస్ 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 సాధించాను, నిజంగా ఇక పెళ్ళి అయ్యే వరకు ఎంత ఇదిగా ఇక లోపల మదన పడ్డానో నాకే తెలుసు మమ్మీ, ఇక మొత్తానికైతే ఇక సాధించాను, ఈ దుగ్గిరాల కుటుంబానికి కోడలనైపోయాను అని చెప్పి తన నిజ స్వరూపం బయట పెడుతుంది. ఇక వెంటనే ఇక దుగ్గిరాల వారి ఇంటికి కోడలు అయిపోతే సంబరం కాదే, ఇక ఖచ్చితంగా ఆ కళ్యాణ్ణి ఇక ఇల్లరికం తీసుకురావాలి, బాధ్యత చాలా పెద్దదే, ఇక చాలా సిన్సియర్గా ప్రేమించింది ఆ అప్పు, ఆ అప్పు ప్రేమని ఇక ఖచ్చితంగా దూరం చేయాలని నేను ఎంతగానో ట్రై చేశాను, చివరాఖరికి ఇక వాళ్ళంతటి వాళ్ళే వెళ్ళిపోయారు. ఇక నీకు ఆ ఇంట్లో ఆ కావ్య ఆ స్వప్న ఉంటారు, వాళ్ళిద్దరు కూడా ఇక వాళ్ళ భర్తలతో వాళ్ళు బిజీగా ఉంటారు, నువ్వు మాత్రం ఖచ్చితంగా ఇక ఆ కుటుంబాన్ని ఏదో రకంగా మూడు ముక్కలుగా చేసి ఇక మన భాగాన్ని పట్టుకొని ఇక ఇంటికి తీసుకురావడమే తరువాయి అని చెప్పి అనామికతో అంటూ ఉంటుంది ఇక అనామిక తల్లి. అవును మమ్మీ, ఇందాక ఇక పెళ్లి మండపంకి వెళ్తున్నప్పుడు ఇక రాజ్బాబు గారు కావ్య వచ్చారు కదా, ఏమైంది అనగానే ఏమవ్వడం ఏంటే, వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు, వాళ్ళు ఇక మన విషయం మొత్తం కూడా రాజు అయితే అర్థం చేసుకొని ఇక 2 కోట్లు ఇస్తానని ఒప్పుకున్నాడు. మన ప్లాన్ అయితే గ్రాండ్ సక్సెస్ఫుల్ అయింది. మనం కావాలని ఇక అటువైపుగా కావ్య వస్తుంటే కావాలని ఇక సేట్జీని రమ్మన్నాను. అనుకున్నట్టే ఇక రాజుగారైతే ఖచ్చితంగా 2 కోట్లు ఇస్తారని ఆ ప్లాన్ చేశాం కదా, ఇక సక్సెస్ అయిపోయిందన్నమాట అనగానే అయ్యో ఎందుకు సక్సెస్ అవ్వదే, ఇక కళ్యాణ్ మీదగా వాళ్ళకున్న ప్రేమ అలాంటిది, ఇక 2 కోట్లేంటి ఇక మొత్తం కూడా ఇమ్మన్నా ఇచ్చేవాడు అని చెప్పి ఇక నవ్వుకుంటూ ఇక ఏ విధంగా నేను ఇక డ్రామా చేయాలమ్మా అక్కడ, ఇప్పుడు అప్పగింతలు చేస్తే ఇక మిమ్మల్ని వీడి వెళ్ళిపోతున్నట్టుగా నటించాలి, ఇక నేను ఎన్నిసార్లు ఈ రకంగా నటిస్తాను అనగానే హుష్ ఏం మాట్లాడుతున్నావే, చివరాఖరికి మొత్తం కూడా ఇక నువ్వు అందరికీ తెలిసిపోయేలాగా చేస్తున్నావేంటి, నీ పెళ్లి విషయం ఇక నీ డైవర్స్ విషయం ఇదెవ్వరికీ కూడా ఎప్పటికీ తెలియకూడదు, నువ్వింకా పెళ్లి కాని అమ్మాయిలాగే ఉండాలి, ఇంకొక విషయం గుర్తుపెట్టుకో అనామిక, ఖచ్చితంగా నువ్వు మనం అనుకున్నట్టు మనం ఏమైతే అనుకున్నామో 6 నెలల వరకు టార్గెట్ అయితే ఫినిష్ చేయాలి. ఖచ్చితంగా కళ్యాణ్ని ఇక ఆ ప్రేమ మైకంలోనే నువ్వు ఉంచాలి. ఆ ప్రేమ మైకం ఎప్పుడైతే తొలగిపోతుందో ఖచ్చితంగా మగవాడు చేయి దాటి వెళ్ళిపోతాడు. ఆ చేయి దాటి వెళ్ళిన మరుక్షణం ఇక మనం ఏం చెప్పినా కూడా ఇక మగవాడు వినడు. ఇప్పుడు కళ్యాణ్ నీ ప్రేమ మత్తులో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఇదే అదనుగా చూసుకొని ఈ 2-3 రోజుల్లోనే తనని నువ్వు ప్రేమలో ఇక తేలుతూ ములుతూ ఇక తను ఏది చెప్తే అది చాలా ఖచ్చితంగా ఇక చేస్తూ ఉండాలి అని చెప్పి అనగానే, అయ్యో మమ్మీ నాకెందుకు తెలియదు, ఇక ఇదేమైనా నాకు మొదటి పెళ్ళా ఏంటి అని చెప్పి అనగానే, అదే చెప్తున్నాను, నీకు మొదటి పెళ్ళి కాదు కానీ మొదటి పెళ్ళిలాగే ఉండమంటున్నాను అని చెప్పి ఇక అనామిక తల్లిదండ్రి అనామికకి చెప్తూ ఉంటారు. సరే సరే మన కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, పదండి ఇక మీరు నేను ఇద్దరం కూడా ఇక బాగా సీను ఇక పండించాలి అని చెప్పి ఇక ముగ్గురు కూడా బయలుదేరుతారు. ఇక కళ్యాణ్ చేతిలో అనామిక చేతులు పెడుతూ, బాబు ఈ రోజు నుంచి కష్టం సుఖం అన్నీ కూడా నీకే, ఇక ఇంతకాలం తనని పెంచి పెద్ద చేసి ఇక ఏదో ఒకరోజు పెళ్లి చేయాల్సి వస్తుందని మాకు తెలుసు, కానీ ఇక మా అమ్మాయిని మీ చేతుల్లో పెడుతున్నాం, మా అమ్మాయికి కంటికి రెప్పలాగా అన్నీ కూడా ఈ రోజు నుంచి నువ్వే అని చెప్పి ఇక కళ్ళమట బలవంతంగా నీళ్లు తెప్పించుకుంటుంది ఇక కనకం, సారీ ఇక అనామిక వాళ్ళ అమ్మ. ఇక వెంటనే అనామిక వాళ్ళ నాన్న, బేబీ ఇక నువ్వు మా నుంచి వెళ్ళిపోతున్నావు, ఇక మేము ఏ విధంగా ఉండాలి, ఎప్పటి నుంచో ఇక నువ్వు నాతోనే ఉంటూ నా దగ్గరే పెరిగావు, అలాంటిది ఈ డాడీని వదిలి వెళ్ళిపోతున్నావా అని చెప్పి సెంటిమెంట్ డైలాగులు కొడుతూ ఉంటే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ నిజం అనుకొని ఎమోషనల్ అయిపోతారు. ఇక కావ్య వెంటనే కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని, అయ్యో ఆంటీ ఈ రోజు నుంచి అనామిక నా సొంత చెల్లెలు, ఇక నా సొంత చెల్లెలేంటి, నా సొంత చెల్లెల కన్నా ఎక్కువే అని చెప్పి అంటూ ఉంటే, అవును సొంత చెల్లెలే, నాకెందుకు తెలియదు, ఇందాకంతా కూడా చాలా వరకు చూసాం కదా అని చెప్పి అనగానే, మీరు ఇంకా అది మనసులో పెట్టుకుంటున్నారా, ఇక అప్పు ఏ రోజు కూడా ఇక ఈ ఇంటి ఛాయలకు కూడా రాదనింది కదా, ఇక కళ్యాణికి కూడా ఏ రోజు కూడా ఫ్రెండ్ అని చెప్పి మాట్లాడనని చెప్పింది కదా ఆంటీ, మీరు ఎందుకు ఆ రకంగా మాట్లాడుతున్నారు అనగానే, మాట్లాడింది కానీ ఎంతవరకు నిజం చేస్తారో ఎవరికి తెలుసు, ఇక దానిలక్ష్మి గారు నా కూతుర్ని ఇక మీ చేతుల్లో పెడుతున్నాను, మీరు కన్న కూతుర్లాగా నా కూతుర్ని ఇక నుంచి మీరే అన్నీ కూడా అనగానే, అయ్యో నా కన్న కూతురే, ఇక నేను కళ్యాణ్తో పాటు తను నాకు ఒక కూతుర్లాగా భావిస్తాను, మీరేమీ బాధపడమాకండి అనగానే ఇందిరాదేవి అయితే ఇక మీ మనసులో నుంచి ఎప్పుడు కూడా ఎలాంటి చెడు మాటలు కూడా మనసులో పెట్టుకోకండి, కావ్య చాలా మంచి పిల్ల, కావ్యలాగే అనామిక కూడా ఇంట్లో ఇక దీపం పెట్టి ఇక కుడికాలు పెట్టి లోపలికి వచ్చినాక అనామిక మా కూతురే, ఇక మీరేమీ కంగారు పడకండి అని చెప్పి ఇక అక్కడి నుంచి కారులో ఇక ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతారు.
ఏంటి మమ్మీ అనవసరంగా పెళ్లి మొత్తం చెడగొడతానని చెప్పి ఈరోజు ఇక దగ్గరుండి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి అక్షింతలేసి మరీ వస్తున్నావు, ఏంటి మమ్మీ ఇలా అయ్యింది అని చెప్పి రుద్రాణితో రాహుల్ అంటూ ఉంటే ఇక వెంటనే ఒరే రాహుల్, ఇక ఏదైనా మన మంచికే అనుకోవాలిరా. మొత్తానికి ఇక అనామిక వాళ్ళ ఫ్యామిలీని మన గ్రిప్పులో పెట్టుకుంటే ఇక ఈ కావ్య ఈ స్వప్న ఇద్దరు కూడా తోకలు ముడుచుకుంటారు. ఇక నా ఆయుధం ఎవరో తెలుసా? అనామిక. అనామికను చూస్తుంటే కనిపించేంత సాఫ్ట్గా అయితే అనిపించట్లేదు. ఇక ఈ అనామికని మన గ్రిప్పులో పెట్టుకుంటే ఇక ప్రతి విషయంలోనూ ఇక మనం ఏది పలికితే అది పలికించేలాగా చేయడమేరా ఇక ఈ రుద్రాని స్పెషాలిటీ అని చెప్పి అనగానే ఏమో ఏమో మమ్మీ నాకంతా అయోమయంగా ఉంది. ఈరోజు ఆ అరుణ్ గడ్ ప్లాను ఆఫ్టర్ ఫ్లాప్ అయింది. ఇక ఈ కళ్యాణ్ పెళ్ళి ఆపేద్దాం అనుకుంటే ఇక అందరి ముందు ఇక నిజాలన్నీ బయటపడినా కూడా వాళ్ళిద్దరికే పెళ్లి జరిగింది. నేనైతే డిసప్పాయింట్ అయ్యాను అని చెప్పి అంటాడు రాహుల్. ఇక ఇక్కడ చూస్తే అప్పు అలాగే ఇక కృష్ణమూర్తి కనకం ఇంటికైతే వెళ్ళిపోతారు. అప్పు అయితే ఇక అలానే బతుకున్న శవం మాదిరిగా నిర్జీవంగా ఇక వెళ్ళిపోయి ఇక రూమ్లో తలుపులేసుకొని లోపల ఇక వెక్కి వెక్కి ఏడ్చేస్తుంది. ఇక వెంటనే కూడా కనకమైతే డోర్లు కొట్టి ఇక బయటికి వచ్చి లోపలికి వచ్చి ఇక నీ మనసులో ఉన్న బాధనంతా కక్కే అప్పు, ఇక ఎంతకాలం నుంచి నువ్వు ఈ వేదన పడుతున్నావో నాకు తెలుసు. నీ మనసులో ఉన్న వేదనంతా ఈ రోజుతో కడిగి పడేసే, నీ మనసులోంచి ఇక కళ్యాణ్ బాబుని తీసే అని చెప్పి ఇక అప్పును పట్టుకొని బోరుమని ఇక కనకం కూడా ఏడుస్తుంది. ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న వాళ్ళ పెద్దమ్మ వచ్చి ఇక జరిగిందంతా కూడా తెలుసుకుంటుంది. కృష్ణమూర్తి చెప్పగానే ఇక తను కూడా బాధపడుతూ ఉంటే ఇక అడుగడుగున ఇక అనుమానాలే, ఇక అడుగడుగును ఇక అవమానాలే. ఇక ఆ నా ఇద్దరు కూతురుని గంట గంటకి ఆ పెళ్లిలో అనుమానం అలాగే అవమానం రెండూ జరుగుతూనే ఉన్నాయే కనకం. అది నేను చూస్తూ కూడా అలాగే ఇంకా బతికే ఉన్నానంటే నాకు నేనే అనుమానం పడుతున్నాను. ఆడపిల్లల్ని కానీ ఇక ఏదో ఒక రాయితో దెబ్బలు కొట్టించుకుంటున్నట్టే ఉంది నా జీవితం అంతా అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటే ఎందుకయ్యా బాధపడతావు, ఇక ఏదో ఒక రోజు ఈ విషయం అయితే అందరి ముందు తెలియడమే మంచిది. లేదంటే క్షణ క్షణం నరకం అనుభవిస్తూ అప్పు తన మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టలేక ఇటు మనసులో పెట్టుకోలేక చిత్రహింస పడింది అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇక ఏదో ఒకటి చేసి మనం ఇక్కడి నుంచి ఎక్కడికైనా కొన్ని రోజులు వెళ్ళిపోతేనే మంచిది అని చెప్పి అంటాడు కృష్ణమూర్తి. ఏంటయ్యా మాట్లాడేది, ఇక్కడి నుంచి ఎలా వెళ్ళిపోతాం, మన బ్రతుకు తెరుగే ఇక బొమ్మల్ని ఇక పెయింటింగ్లు వేసుకొని బొమ్మల్ని అమ్ముకోవడం, అలాంటిది ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడ బ్రతకగలమయ్యా అనగానే మరి దాని ఏడుపు చూడు, దాని ఏడుపు చూస్తే నాకే ఒక రకంగా బాధగా ఉంది అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇక కనకం అలాగే కృష్ణమూర్తి దగ్గరికి వస్తుంది అప్పు. ఇక వెంటనే అమ్మ నేను ఇక్కడ ఉండలేను, ఇక ఈ గ్రౌండ్ తిరిగినా ఇక ఎక్కడికి వెళ్ళినా నాకు ఆ కవే గుర్తుకొస్తాడు. కవిని మర్చిపోవాలంటే నేను కొంతకాలం ఇక్కడి నుంచి వేరే ఊరికైతే వెళ్ళిపోతాను, నన్ను దయచేసి వేరే ఊరికి పంపించేయండి అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటే ఇక వెంటనే కనకం కళ్ళు వెంట వచ్చిన నీళ్లు తుడుచుకొని ఇక నా కూతుర్ని నేను ఏదో రకంగా ఇక స్థిరం చెయ్యాలి, మనసుని స్ట్రాంగ్ చెయ్యాలి. అవును ఇక అప్పు చెప్పినట్టు ఇక్కడుంటే ఇక కళ్యాణ్ పెళ్ళి అయిపోయినా కూడా ఇక రేపో మాపో వచ్చి బ్రో నీ ఫ్రెండ్షిప్ నాకు కావాలి అని చెప్పి మళ్ళా మాట్లాడతాడు. నా కూతుర్ని ఇక అందరి ముందు నేనే ఇక బయట పెట్టుకోవాల్సి వస్తుంది. ఇక నిజమే అప్పు చెప్పినట్టు ఇక మా అక్క దగ్గరికి పంపిస్తాను అని చెప్పి మనసులో అనుకొని ఇక రేపే నిన్ను పెద్దమ్మ వాళ్ళ ఊరిని పంపించేస్తాను, నువ్వు అక్కడే ఉండు అప్పు, నీ జీవితంలో ఇక ఎప్పుడు కూడా ఏడుపు రాకుండా ఎంత ఏడవాలనుకున్నా ఈ ఊరిలో ఉన్నప్పుడే ఏడ్చేసే, ఇక ఒక్క కన్నీరు బొట్టు కూడా నువ్వు తర్వాత ఏడవడానికి వీల్లేదు, నా మీద ఒట్టు, ఇక నువ్వు కళ్యాణ్ని మర్చిపోవాలి అని చెప్పి ఇక ఒట్టయితే ఏమించుకుంటుంది కనకం. ఇంకా ఇక్కడ చూస్తే అనామిక కళ్యాణ్కి అలాగే ఇక ఇంటికి రాగానే ఇక ఎర్రనీళ్ళు దిష్టి తీస్తుంది ఇక కావ్య. ఇక ఇద్దరికి కూడా హారతినిచ్చి లోపలికి కుడికాలు పెట్టుకొని లోపలికి రండి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అనడంతో ఇక కుడికాలు పెట్టి లోపలికైతే వస్తుంది అనామిక. అనామిక కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక ఇద్దరు రూమ్లోకైతే వెళ్తారు. ఇక అందరూ కూడా పెళ్లి జరిగిన ఆనందంలో ఇక సంతోషంగా ఉంటే ఇక కావ్య మాత్రం మనసులో చాలా బాధతో ఇక అప్పుకి ఇక అలాగే ఇక స్వప్న విషయంలోనూ అందరి విషయం గుర్తు తెచ్చుకుంటుంది. ఇక పెళ్ళని మాటే గాని అణువణువు ఇక ఒక విషయంలో అక్క గురించి, మరొక విషయంలో ఇక అప్పు గురించి, అలా ఒకరి తర్వాత ఒకరికి ఇక మా కుటుంబం గురించి అంత అగౌరవంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఈ కుటుంబంలో నేను ఎంత కలిసిపోదాం అనుకున్నా నన్ను విడదీసే మాట్లాడుతున్నారు అని చెప్పి మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రాజైతే రూమ్లోకి వస్తాడు. వచ్చి ఇక తన పని తాను చేసుకుంటూ కనీసం కావ్య గురించి ఒక్క మాట కూడా అడగడు. ఇక తనే ఫ్రెష్ అప్ అయిపోతూ ఉంటే ఇక ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇక ఫోన్ మోగుతూ ఉంటే ఏంటి ఇంతలా ఫోన్ మోగుతుంది అని చెప్పి ఫోన్ దగ్గరికి రావడంతో ఇక శ్వేత అని పడడం చూస్తుంది. ఇక వెంటనే ఎందుకు తన గురించి ఇక తెలుసు కదా, తను ఫోన్లు ముట్టుకుంటే అనవసరంగా గొడవలు అవుతాయి, ఇక నాకెందుకు అని చెప్పి తను ఇక జ్యువెలరీ అంతా కూడా తీస్తూ ఇక ఆర్నమెంట్స్ బాక్సుల్లో పెడుతూ ఉంటే రాజ్ వెంట వెంటనే వస్తాడు. ఏంటి ఫ్రెష్ అప్ అవ్వకుండా సగంలోనే వచ్చేసారు అని చెప్పి చూస్తూ ఉంటే ఇక ఫోన్ చూసి శ్వేత అని చెప్పి వెంటనే కూడా ఫోన్ తీసుకొని అలా ఇక బయటికి వెళ్ళిపోతాడు.
ఏంటి ఈయన ఫోన్ తీసుకొని కనీసం ఫ్రెష్ అప్ అవుతానన్న వెళ్ళిన మనిషి సగంలోనే ఫ్రెష్ అప్ అయి వచ్చేసి ఫోన్ తీసుకొని బయటకు వెళ్ళిపోతున్నారు. అంత విషయాలు ఏం మాట్లాడతారు? అయినా ఆఫీస్లో శ్వేత అనే అమ్మాయి ఎవరూ లేరు. శ్వేత ఎవరు? ఇక ఈయనలో కూడా చాలా రోజుల నుంచి మార్పు వచ్చింది. ఫోన్ నా ముందు అస్సలు మాట్లాడట్లేదు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే ఇక రాజు అయితే వెంటనే ఇక కారిడార్కి వెళ్ళి శ్వేత చెప్పు అని చెప్పి దొంగతనంగా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి రాజ్, కనీసం పెళ్ళికి పిలవలేదు, పెళ్ళికి వస్తానన్నా ఇక వద్దన్నావు, నాకు నీ మీద చాలా కోపం వస్తుంది రాజ్ అని చెప్పి అంటుంది శ్వేత. ఎందుకు శ్వేత, నేను ముందే చెప్పాను కదా పెళ్ళికి నువ్వు వస్తే అందరికీ అనుమానం వస్తుందని అనగానే, సరే పెళ్ళికి రావద్దన్నావు సరే, నేను ఫోన్స్ చేస్తుంటే నువ్వు ఎందుకు లిఫ్ట్ చేయలేదు, నీకోసం ఎన్ని ఫోన్లు చేశాను తెలుసా, ఒకసారి ఫోన్ చూసుకో అని చెప్పి అనగానే, అవునా శ్వేత సారీ, పెళ్లి హడావుల్లో ఇక చాలా చాలా ట్విస్ట్లే జరిగినాయి, ఇక ఆ విషయాలన్నీ నీకెందుకులే చెప్పడం, ఇక మా నానమ్మ ఫోన్స్ అన్నీ కూడా ఒక దగ్గర పెట్టించేసింది, అందువల్ల నీతో మాట్లాడడం అస్సలు కుదరలేదు, సారీ శ్వేత సారీ అని చెప్పి అంటూ ఉంటే సారీ శ్వేత సారీ అన్న మాట వినపడుతుంది ఇక కావ్యకి. కావ్య ఎవరికి ఈయన సారీ చెప్తున్నాడు, ఎప్పుడు కూడా నా విషయంలో ఒక్కరోజు కూడా సారీ చెప్పని మనిషి ఇక అవతల మనిషితో ఎందుకంతా కిందకు దిగి మాట్లాడుతున్నారు, ఈయన మొహంలో ఏంటి అంత వెలుగు ఉంటుంది, ఇక ఆ ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నారు అని చెప్పి కావ్య అయితే అనుమానంగా రాజ్ వంక చూస్తూ ఉంటుంది. రాజ్, నిన్ను మిస్ అవుతున్నాను, ఇక నువ్వు నాతో మాట్లాడి 3 రోజులైంది, నేను చాలా మిస్ అవుతున్నాను రాజ్ అని చెప్పి శ్వేత అంటుంటే, నేను కూడా నిన్ను చాలా మిస్ అవుతున్నాను స్వప్న శ్వేత, ఇక 3 రోజులేంటి, 3 రోజులు కాస్త నాకు ఎన్నో యుగాలు దాటినట్టు అనిపిస్తుంది అని చెప్పి రాజ్ రెస్పాన్స్ అవుతున్న విధానం మొత్తం కూడా ఇక పైనుంచి చూస్తూ ఉంటుంది. ఇక ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరిని మిస్ అవుతున్నారు, అసలు నా వెనకాల ఏం జరుగుతుంది, ఇక ఆ ఫోన్లో మాట్లాడేది ఎవరు అని చెప్పి ఇక కావ్యకైతే రాజ్ మీద ఫుల్గా అనుమానమైతే వచ్చేస్తుంది. ఇక అదే టైంలో అపర్ణ కూడా తను ఇక బయట నుంచి ఇక చూస్తూ ఉంటే కింద రాజ్ కనిపిస్తాడు. రాజ్ ఇక ఫోన్లో మాట్లాడడం గమనిస్తుంది. ఏంటి ఈ టైంలో రాజ్, అది కూడా ఇక ఇంట్లో ఉండగా రూములో ఉన్న రాజ్ ఇక మళ్ళా కిందకు వచ్చి అందరి ముందు లేకుండా సీక్రెట్గా ఎవరితో మాట్లాడుతున్నాడు, ఇక ఆఫీస్ విషయాలైతే ఇంట్లో డిస్కషన్ చేయడు, ఇక ఎవరితో మాట్లాడుతున్నాడబ్బా అని చెప్పి ఇక ఫాస్ట్గా కిందకి దిగుతుంది అపర్ణ. కిందకి దిగి అసలు ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పి వెనక నుంచి వింటూ ఉంటే ఇక శ్వేత, నిన్ను నేను మిస్ అయ్యాను, కానీ నువ్వు నోటితో చెప్తున్నావు, నేను చెప్పలేకపోతున్నాను, అర్థం చేసుకో, నాకే గిల్టీగా అనిపిస్తుంది, ఇంట్లో అందరి ముందు మాట్లాడకుండా ఇలా దొంగతనంగా మాట్లాడుతుంటే నా మనసుకే బాధగా ఉంది శ్వేత అని చెప్పి అంటూ త్వరలో ఖచ్చితంగా నిన్ను మా ఇంటికి తీసుకొని వస్తాను, నిన్ను నేను ఎప్పటికీ వదిలిపెట్టను, జీవితాంతం లైఫ్ లాంగ్ నీకు నేను తోడుగా ఉంటాను అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతూ ఉంటాడు శ్వేతతో. శ్వేతతో మాట్లాడుతున్న విషయాలు మొత్తం కూడా వింటుంది అపర్ణ. అంటే ఆ రోజు ఇక పౌర్ణమి రోజు గుళ్ళో కలిసిన అమ్మాయేనా ఈ శ్వేత? ఈ శ్వేతతో ఇక జీవితాంతం ఉంటానని చెప్తున్నాడంటే అంత గట్టిగా రాజ్ ఖచ్చితంగా ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాడు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తెస్తానని అంటున్నాడు. అంటే ఈ కావ్యకి డైవర్స్ ఇచ్చి ఇంటికి పంపించేస్తాడా? మరి అలాంటప్పుడు కావ్య మనసులో ఎందుకు ప్రేమని నింపుతున్నాడు? అందరి ముందు ఆ కావ్యతో డ్యాన్సులేంటి? అందరి ముందు ఆ కావ్యతో ఆ ఇకైకలు పకపకలు ఎందుకు చేస్తున్నాడు? కావ్య విషయంలో రాజ్ తప్పు చేస్తున్నాడు. ఈ విషయం గురించి రాజ్తో రేపు గట్టిగా మాట్లాడాలి. అసలు ఏం చేయబోతున్నాడు, ఎవరి శ్వేత అన్నది గట్టిగా నిలదీస్తాను అని చెప్పి అపర్ణ అనుకుంటుంది. ఇక రాజ్ అయితే శ్వేత బాయ్, ఇక నేను రూమ్లోకి వెళ్తాను, నువ్వు ఏదైనా ఫోన్ చేయాలనుకుంటే ఇక రేపు మార్నింగ్ చెయ్యి, ఇప్పుడు ఆ కళావతి నా పక్కనే ఉంటుంది, ఇక నువ్వైతే ఖచ్చితంగా రేపే చెయ్యి, ఇప్పుడేమీ చెయ్యొద్దు అని చెప్పి ఇక మాట్లాడి ఫోన్ పెట్టేసి ఇక అటు ఇటు చూసి ఎవరూ లేకపోవడం గమనించి ఏమీ తెలియనట్టుగా ఫాస్ట్గా రూమ్లోకైతే వచ్చేస్తాడు. ఇక అప్పటికే ఇక కావ్య అయితే ఇక విసిగిపోయి చాలా బాధపడి ఇక అప్పు విషయంలో అలా జరిగినందుకు ఇక అలాగనే ఇక నిద్రపోతూ ఉంటుంది. ఇక అమ్మయ్య ఈ కళావతి నిద్రపోతుంది, ఇక నేను ఎక్కడికి వెళ్ళాను, ఎవరితో మాట్లాడాను అన్న విషయాలు ఏమీ అడగదు అని చెప్పి ఇక రాజ్ కూడా వచ్చి ఇక నిద్రపోతాడు. అపర్ణ మాత్రం ఇక ఈ విషయం గురించి గట్టిగా అడగాలి, ఖచ్చితంగా ఈ విషయంలో రాజ్ నిజంగా అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఆ అమ్మాయిని నా ఇంటి కోడలుగా చేసుకొని ఈ కావ్యని ఇంటిలోంచి పంపించేయాలి అని చెప్పి అనుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. ఇక రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching. Hi friends, welcome back to.